గంగోత్రి హిమాలయ పర్వతాల్లో ఉన్న పవిత్రమైన స్థలం. హలో అందరికీ, welcome back to my channel. నేను మాట్లాడుతున్న it's me cute కన్నా. ఈ రోజు నేను రీసెంట్గా వెళ్ళిన చార్ధామ్ యాత్రలో ఒకటైన పవిత్రమైన స్థలం గంగోత్రి. హిమాలయ మధ్యలో మంచుతో కప్పబడిన ఈ ప్రదేశం మనస్సుని ఒక క్షణం ఆధ్యాత్మిక ప్రపంచానికి తీసుకెళ్లిపోతుంది. ఇక్కడ ప్రతి అడుగు వేస్తే ఆకాశం దగ్గరగా ఉంటుంది. ఇక్కడే భగీరథ మహర్షి తపస్సు చేసి గంగాదేవిని భూమిపైకి రప్పించారు. ఆ గంగా ప్రవాహాన్ని భూమి తట్టుకోలేకపోతుందని మహాదేవుడు తన జటాలలో ఆపి మెల్లగా భూమిపైకి విడుదల చేశాడు. గంగా ప్రవాహం మన అందరి జీవితాల్లో శాంతి, పవిత్రత తీసుకొస్తుంది. గంగోత్రి చార్ధామ్ యాత్రలో ఒకటి. యాత్రికులు ఇక్కడ గంగ స్నానం చేస్తే పాపాలు పోతాయని విశ్వాసం. గంగోత్రి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఉత్తరకాశీ జిల్లాలో ఉంది. ఇది సముద్ర మట్టానికి సుమారు పదివేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉంది. మే నుండి అక్టోబర్ వరకు మాత్రమే ఆలయం తెరిచి ఉంటుంది. మిగతా కాలం మంచుతో కప్పబడి ఉంటుంది. Thank you for watching. Like, share and subscribe. Don't forget to share with your friends.